సీతారాముల మందిరం, కాశీ విశ్వనాథ మందిరం దాటి కొంచెం పైకి వెడితే దివ్యమైనటువంటి వటవృక్షం ఒకటి ఉంటుంది. దాన్ని కల్పవృక్షం అని పిలుస్తారు. దాని కింద నిలబడి ఏవైనా మంచి కోరికలు కోరుకోమంటారు. ఆ కల్పవృక్షం ఉంటుంది. అక్కడ మొట్టమొదటి ఇంద్రద్యుమ్నుడు దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసినప్పుడు నారద మహర్షి వచ్చి, ఇక్కడ నువ్వు దేవాలయం ప్రారంభం చేసినప్పుడు తిన్నగా జగన్నాథ దేవాలయం కట్టడం కాదు, నువ్వు ఇక్కడ ప్రధానంగా ముందు నరసింహస్వామి దేవాలయం కట్టు అంటే ఆది నరసింహ అంటారు. ఆది నరసి ఆది నరసింహస్వామి దేవాలయం కట్టాడు. ఆ నరసింహుణ్ణి దర్శనం చేయాలి. అక్కడే మళ్ళీ జగన్నాథస్వామి కూడా ఉంటారు. మరి మేనల్లుడు ఉన్నాడు, ఆది నరసింహస్వామి అక్కడే ఉన్నారు, అందుకని అక్కడ ఒక జగన్నాథుడు ఉంటాడు. మీకు విచిత్రం ఏమిటంటే తెలియక చాలామంది అలా వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళి ఆయన్ని కౌగిలించుకోవచ్చు. ప్రధాన గద్దె మీద ఉన్నవారిని కౌగిలించుకోవడం కుదరదు, కానీ ఆయన ఎలా ఉంటారో అలాగే ఈయన ఉంటారు. ఈయన్ని కౌగిలించుకోవచ్చు. ఆయన్ని కౌగిలించుకున్నప్పుడు కళ్ళు మూసుకొని కౌగిలించుకుంటే మెత్తగా మనిషి శరీరం ఎలా తగులుతుందో అలా తగులుతుంది. ఇది నా స్వానుభవంతో చెప్తున్నది. ఇది నేను యథార్థంగా జగన్నాథుడిని రెండు మాటలు కౌగిలించుకున్నాను రెండు రోజులు. నాకే అనిపించిందా ఏమనిపించి నేను మా అబ్బాయిని అడిగాను ఎలా ఉందిరా అని అంటే, నాన్నగారు ఎవరో మనిషిని కౌగిలించుకున్నట్టుందండి అన్నాడు. దగ్గరకు వెళ్ళి కౌగిలించుకోవచ్చు. ఆ వటవృక్షం కల్పవృక్షం కింద ఎక్కడ ఆది నరసింహస్వామి ఉంటారో, ఎక్కడ జగన్నాథుడు ఉంటాడో అక్కడ నృత్య గణపతి ఉంటారు. నృత్యం చేస్తూ ఉంటాడంటే మా మేనమామ ఇంత కరుణామూర్తిగా వచ్చిన క్షేత్రమని ఆనందం, నృత్యం చేస్తాడు. ఈ రెండే కాకుండా కంచి గణపతి అని కంచిలో ఉన్న వినాయకుడు కూడా అక్కడికి వస్తాడు. కంచి గణపతి అన్న మాటకు అర్థం ఏమిటంటే శుభప్రకటనం చేస్తాడు. మీకు కాంచీపురంలో విఘ్నేశ్వరుడి ఒక విచిత్రమైన రూపం. ఏకాంబరేశ్వర దేవస్థానంలో మీరు ఆ ఆలయం తాలూకా ప్రాకారంలో చూస్తే ఢంకా మోగిస్తూ ఉంటాడు. ఢంకా గణపతి అంటారు. ఎందుకంటే ఏకాంబరేశ్వరుడికి కామాక్షికి కళ్యాణం అవుతుంటే ఇక పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం ఉండవు. ఆ కంచిలో కామాక్షి కళ్యాణాన్ని సుగంధ కుంతలాంబ కళ్యాణం జరుగుతున్నప్పుడు ముహూర్తం ఉండదు. పక్కల ఊళ్ళ నుంచి కొన్ని వేల జంటలు వచ్చేసి లోపల తాళి కడుతుంటే తాళి కట్టేస్తారు. అక్కడ కళ్యాణం అయిపోతుంది, వీళ్ళ పెళ్ళి అయిపోతుంది, వీళ్ళకి వెళ్ళిపోతారు. అన్ని పెళ్ళిళ్ళు అయిపోతాయి కంచిలో. మా నాన్నగారు అమ్మ కళ్యాణం అవుతోంది, కామాక్షి ఏకాంబరేశ్వరుల కళ్యాణం, మీరందరూ రండిని ఢంకా వాయించి చెప్తాడు. కాంచీ గణపతి అంటే శుభవార్తలను వ్యాపింపజేయు గణపతి, అంత మంగళప్రదుడు. అటువంటి కంచి గణపతి స్వరూపంగా లోపల ఒక చిన్న ఉపాలయం ఉంటుంది, అందులో విఘ్నేశ్వరుడు ఉంటాడు. కాబట్టి విఘ్నేశ్వరుడు ఇన్ని రూపాలతో ఉన్నవాడు జగన్నాథుడి వినాయక రూపం కడతాడు. నేనే ఆ వినాయకుడిని అని చెప్పడానికి, మేనల్లుడిని ప్రీతి పొందించడానికి, నా మేనల్లుడికి నేనంటే అంత ఇష్టమని. అంటే శివకేశవ భేదం లేదు, ఉన్నదొక్కటే, అన్నీ సంతోషించవలసిన విషయాలే తప్ప భేదాలు చూడ చూసే అవకాశం లేదని చెప్పే క్షేత్రం జగన్నాథ క్షేత్రం.